సమయం ఇది. ఫస్ట్ మనం ఏమనుకున్నామంటే, వినండి మిత్రులారా, ఎప్పుడో ఒక 1988లో విడిపోయిన మనం ఇంతమంది ఒక దగ్గర కలవడం ఇదే ఫస్ట్ అనుకుంటా. బహుశా ఎప్పుడు కూడా కలవలేదు. సో ఫస్ట్ టైం అనుకున్నామంటే జస్ట్ ఒక ఫ్రెండ్స్ మీట్ లాగా చేద్దాం అనుకున్నాం.
మల్లేష్ ఎడున్నావురా?
కానీ కొంతమంది మిత్రులు ఏమన్నారంటే అప్పుడు మనకు విద్య నేర్పిన ఉపాధ్యాయులు కూడా
రమ్మన్నా రికార్డ్ అవుతుంది.
నువ్వు రావారా?
సన్మానిద్దామని ఒక ఆలోచన తెచ్చారు. దానికి అనుగుణంగానే దీన్ని ఏర్పాటు చేసుకున్నాం మనం ఇప్పుడు.
వీడికి వస్తావు?
కానీ ఏ విధంగా జరిగినా ఏమైనా లోటుపాట్లు ఏమైనా అన్నా అని సహృదయంతో మన్నిస్తారని ఆశిస్తూ, మరి ఇక్కడికి వచ్చేసిన మన ఉపాధ్యాయులందరినీ, ముఖ్యంగా కురువృద్ధులు సంజీవరెడ్డి సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా
నేను ఎవరిని? సర్పంచ్నే. బళ్ళకి రామరి తొందర అందరూ వచ్చారు, నువ్వు ఒక్కనే లేట్ అయింది. కార్యక్రమం స్టార్ట్ అవుతుందిరా. మంగళైతే మాట్లాడదాం.
గారిని, మన పీఈటీ సార్ అయిన నరసింహారెడ్డి సార్ గారిని వేదికపైకి రావాలని చేయలేదు అనుకుంటాం. ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాం ఆలోచన ఉంది. అలాగే మన మిత్రులందరూ కూడా ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళందరూ చేయడానికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మరి వారికి పూలమాలలతో అలాగే శాలువా కప్పి సన్మానం.
అట్లే ఉండు, అట్లే.
తర్వాత ఒకటి మీ హర్షాతిరేకాలు తెలియజేయండి. మన నరసింహులు గారిని, పీడి సార్ గారికి మన మిత్రుడు నాగు శ్రీధర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
సరే, ఏదేమైనా మొదటిసారి కాబట్టి
మనందరి యూనిటీ ఇలాగే ఉంటే మొత్తం మీద ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు.
చిన్ననాటి.